Sir good evening sir.
Good evening sir.
Sir అదే ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు. ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు?
ఆడొచ్చి 300 ఎకరాలు వస్తుంది సార్ మొత్తం.
అంటే 300 ఎకరం వస్తుందంటే నాకు అర్థం కావట్లా.
ఇప్పుడు ఇది వచ్చి ప్రస్తుతం వచ్చి 130 ఎకరాలు సార్.
ప్రజెంట్ ఈ ల్యాండ్ అయితే మొత్తం 130 ఎకరాలు.
130 ఎకరాలు. దీంతో ఆడనే కొలత కూడా 170 ఎకరాలు వస్తుంది సార్. మొత్తం 300 ఎకరాలు చేస్తాం. ప్రస్తుతం ప్రజెంట్ వచ్చి 130 ఎకరాలు చేస్తాం.
ప్రజెంట్ అయితే మటుకు 130 ఎకరాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు రైతులు.
రెడీగా ఉంది సార్.
కావాలంటే ఈ ల్యాండ్ వెనక
మళ్ళీ కావాలంటే 170 ఎకరాలు కూడా అది కూడా లైన్లో పెట్టి మాట్లాడుతున్నాం సార్. దాన్ని కూడా
ఓకే ఓకే అర్థమైంది. వాళ్ళు కూడా కావాలంటే ఇస్తారు.
ఇస్తారు సార్.
Okay right. అంటే ఇప్పుడు ఈ 130 ఎకరాలు రైతులు ఎంతమంది ఉంటారు సార్?
చెప్పండి సార్. వాళ్ళ అన్నదమ్ముళ్ళే సార్, అంత కుటుంబం వాళ్ళే.
అది ఎంతమంది? నలుగురా, ఐదుగురా, 10 మంది, ఎంతమంది ఉండొచ్చు?
ఒక ముగ్గురు ఉంటారు సార్.
ముగ్గురు ఉంటారు. ఓకే సరే, ఒకటే కుటుంబము, ముగ్గురు రైతులు.
ముగ్గురు సార్.
ఈ ల్యాండ్ ఇప్పుడు వెనక 170 ఎకరాలు అన్నారు కదా, ఈ ల్యాండ్ వెనక వస్తుందా?
దీంట్లో కలిసిపోతుంది సార్ మొత్తం.
దీనిలో
రోడ్డుకి తూర్పు పక్క వస్తుంది.
తూర్పు పక్క వస్తుంది. ఓకే, అదే ఈ 130 కావాలంటే 130 ఇస్తారు, లేదా 170 170 ఇస్తారు, లేదా అనుకుంటే మొత్తం 300 ఎకరం 300 కాబట్టి 300 ఇస్తారు.
రోడ్డుకి తూర్పు పక్క వస్తారు. ఈ 130 ఎకరాలకి దక్షిణ పక్క చేలో రోడ్డుకి మళ్ళీ దీని పక్క దక్షిణ పక్క కూడా కలిసి వస్తుంది సార్. అంతా కలిసి వస్తుంది మొత్తం.
అదంతా కలిసి వస్తుంది, 300 ఎకరం కలిసి వస్తుంది కావాలంటే.
కావాలంటే అది కూడా మాట్లాడుతున్నాము.
అంటే ఆ 170 ఎకరం వేరే వాళ్ళు, ఈ 130 ఎకరం వేరే వాళ్ళు.
ఏరియా ఉంది సార్, ఏరియా.
ఓకే అర్థమైంది సార్. 130 ఎకరం వచ్చేలోపు ముగ్గురు రైతులు ఉన్నారు సార్. ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నారా లేకపోతే వీళ్ళు పిత్రాజిత ల్యాండా?
సార్ కొన్నాయే సార్.
వీళ్ళు కొన్నది. కొని ఎన్ని సంవత్సరాలు కావచ్చు ఉదాహరణకి?
కొన్న వాళ్ళు బయట వాళ్ళే సార్ మొత్తం.
ఎన్ని సంవత్సరాలు కొని?
మ్యాక్సిమం ఒక 20 ఏళ్ళ దాకా అయి ఉండదు సార్.
20 సంవత్సరాలు. 20 సంవత్సరాలు వీళ్ళు కొని ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు ఈ ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ ల్యాండా లేకపోతే అసైన్మెంట్ ఏమైనా ఉందా?
పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్ సార్.
ఈ 130 ఎకరాల్లో అసైన్మెంట్ అసలు లేదా?
ఏ సెంటు కూడా లేదు సార్.
మొత్తం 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 సెటిల్మెంట్ ల్యాండే.
Settlement land
okay, ఈ ల్యాండ్ మొత్తం ఆన్లైన్ ఎక్కువ ఉందా?
మొత్తం ఆన్లైన్ లెక్క ఉంది. ఈ ల్యాండ్కి పన్నెండు పక్క రాళ్ళ ప్రాజెక్ట్ ఒకటి ఉంది సార్.
ఆహా, ఓకే. ఈ ల్యాండ్కి పన్నెండు పక్క రాళ్లపాడు ప్రాజెక్టు.
ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్ట్ నుంచి 6 ఇంచుల పైపు లైన్ వేసుకోవాలి ఈ చేలేకి.
రాళ్లపాడు ప్రాజెక్ట్ నుంచి ఈ ల్యాండ్ కాడికి 2000 అడుగులు.
2000 అడుగు. అలా 2000 అడుగులు వచ్చి 6 ఇంచు పైపు లైన్ వేసుకోండి, లోక పూడ్చుకోవాలి సార్ చేలేకి.
ఆహా, లోక పూడ్చుకున్నారు. అయితే వాటర్కి ఇబ్బంది ఏం లేదు.
వాటర్ కూడా ఇబ్బంది సార్. బోర్లు వేసినా పడతాయి, వాటర్కి ఇబ్బంది లేదు. రోడ్డు ఫెసిలిటీ, తార్ రోడ్డు.
ఈ తార్ రోడ్డు ఈ 130 ఎకరాలకి ఎంత వెడల్పు ఉంటుంది? వెడల్పు
వచ్చి పోయి 2 పర్లంగా ఉంటుంది సార్.
2 పర్లాంగ్లా? అంతేనా?
2 పర్లంగా ఎంత వస్తుంది సార్?
2 పర్లాంగ్ అంటే ఎంత వస్తుంది? హాఫ్ కిలో అంటే 500 మీటర్లా, 100 మీటర్లా, 200 మీటర్లా?
పర్లంగా వచ్చి ఎన్ని మీటర్లు సార్?
సరే, నాకు పర్లాంగ్కి నాకు తెలియదు సార్ నాకు.
నాకు కూడా ఐడియా లేదు. పర్లంగా అంటే చాలా ఎడుగు వస్తుంది.
అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందా?
హాఫ్ కిలోమీటర్ ఉండదు సార్. ఒక హాఫ్ ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్కు ఒక తక్కువలో ఉంటుంది సార్.
హాఫ్ కిలోమీటర్ అంటే 500 మీటర్లు. హాఫ్ కిలోమీటర్ అంటే 500 మీటర్లు సార్. అంటే 250 మీటర్లు ఉంటుందా?
ఒక మా అంతే సార్, 300 మీటర్లు 350 ఉంటుంది సార్.
అదే 300 350 మీటర్లు ఉంటుంది రోడ్డు.
మనం ఎగ్జాక్ట్గా కొలత లేదు కదా సార్, ఉరమారు చెప్పేది కదా.
అదే మన కొలతే లేదు, అదే అర్థమైంది. కొంచెం అటు ఇటు లేదు సార్.
అదే సార్.
టోటల్గా వచ్చి 350 లోపు కొంచెం అటు ఇటుగా ఉంటుంది రోడ్డు వెడల్పు లోపు.
ఉంటుంది సార్.
అయితే ఇప్పుడు దీంట్లో వాటర్ బోర్లు అయితే లేవు.
బోర్లు లేవు సార్, ప్రస్తుతానికి బోర్లు లేవు.
బోర్ వేస్తే మటుకు 100% వాటర్ పడుతుంది.
ఇది వరకు వచ్చి దాని జామాలు వేసి ఉన్నారు సార్.
ఆహా ఓకే.
వాళ్ళు పైప్ లైన్ వేసి చేలు దాకా నడుపుకొని పూడ్చుకున్నారు, కానీ జామాలు వేసి వదిలేసారు చేన్ని.
ఆహా ఓకే ఓకే, అర్థమైందిలే. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు జామాయిలు వేస్తారు కాబట్టి జామాయిలకు వాటర్ అవసరం లేదు కాబట్టి ఆ పైపు పూడిపోయింది వాటర్ వాళ్ళ.
లేదు కాబట్టి వాళ్ళు వాళ్ళ ఇప్పుడు జామాలు 3 కటింగ్లు అయిపోయిన పాటిగా ముద్దులు కూడా తీసేసి ఇప్పుడు ల్యాండ్ దున్ని పెట్టాను సార్ మా వాళ్ళు.
ఓకే, టోటల్ అయితే ప్రజెంట్ ప్లెయిన్ ల్యాండ్.
Plain land.
ఇది వరకైతే మటుకు జామాయిలు నాటున్నారు, 3 కటింగ్లు అయిపోయినాయి,
అయిపోయి ముద్దులు కూడా తీసేసారు సార్ శుభ్రంగా.
మొదలు తీసేశారు. సో అయితే మటుకు టోటల్ మొత్తం తార్ రోడ్ ఫేసింగ్, మొత్తం plain land present.
ఏం నీట్గా ఉంది సార్ చేను. Plain land sir.
ఈ రాళ్ళపాడు ప్రాజెక్టుకి ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
2000 అడుగు సార్
2000 అడుగులు అంతే.
అంతే.
2000 అడుగు అంటే దాదాపు ఒక 3-4 కిలోమీటర్లు.
ఇంకా అది అడుగులు ఎన్ని కిలోమీటర్ వస్తుందో మనకు కూడా నాకు ఐడియా లేదు సార్ దాని వరం.
సరే ఓకే సార్, మీకు ఐడియా లేదు, నాకు ఐడియా లేదు దాని గురించి నో ఆర్గ్యుమెంట్స్. ఇంతకైతే దగ్గరే వస్తుంది రాళ్ళపాడు ప్రాజెక్టుకి ఈ ల్యాండ్కి తార్ రోడ్డుకి దగ్గరే వస్తుంది, దగ్గరే వస్తుంది.
దగ్గరే సార్, దగ్గరే.
ఈ ల్యాండ్లో కరెంట్ ఉందా సార్?
కరెంటే ఉంది సార్, కరెంట్ ఎందుకు లేదు, ఉంది.
కరెంట్ అయితే ఉన్నది, బోర్లెస్.
కరెంట్ లైన్ ఉంది కానీ మనం సపరేట్గా వేసుకోలేదు సార్. వీళ్ళు బోర్లు వేయలేదు కదా, అందువల్ల లైన్ లాక్కో, కరెంట్ లైన్లో ఉన్నాయి మనం లాక్కోవచ్చు.
అవును, అదే కరెంట్ లైన్ అయితే ఉంది.
మనం లాక్కోవచ్చు.
ఓకే, బోర్లు వేస్తే మటుకు 100% వాటర్ పడతాయి.
వాటర్ 100% పైన ప్రాజెక్ట్ ఉన్నప్పుడు నీళ్ళు 100% పడతాయి సార్.
అవును సార్, అర్థమైంది. అదే సో అందువలన
వేయలేదు కాబట్టి మనకు ప్రస్తుతం ఎవడు వేయలేదు కాబట్టి ఆ ఏరియా అంతా జామాలు నట్టుకోండి సార్ మొత్తం. జామాలకి నీళ్ళు అవసరం లేదు కదా, అందుకని బోర్లు వేయలేదు.
అది అందరు జామ అంటున్నారు.
ప్రాజెక్టు మటుకు 2000 అడుగుల దూరంలో ఉంటుంది ఆ పొలానికి.
అదే సార్, ఆ నుంచి 6 అడుగులు పైపు వేసిండ్రు
అది 6 అడుగుల పైపు సార్ మొత్తం. 6 ఇంచు పైపు సార్.
అండర్ గ్రౌండ్ లోపల గుంత తీసి.
Sir 6 inch pipe.
6 inch pipe అంటే పెద్ద పైపు, వాటర్ కూడా బాగా ఎక్కువ వస్తాయి.
బాగా డామ్ నుంచి వచ్చేది కదా సార్.
ఆ డ్యామ్ నుంచి వాటర్కి అయితే ఇబ్బంది ఏం లేదు.
వాటర్కి ఇబ్బంది లే.
ఓకే ఓకే సార్, అంటే అండర్ గ్రౌండ్ పైప్ వేసారు లోపల, అండర్ గ్రౌండ్ pipe వేసిండ్రు.
అండర్ గ్రౌండ్
ఓకే సార్, ఇప్పుడు ఈ ల్యాండ్ టోటల్ మొత్తం 130 ఎకరాలు, Tar road facing.
130 ఎకరాలు.
ఈ ల్యాండ్ వచ్చేలోపు ఏ జిల్లా వస్తుంది?
ఈ ల్యాండ్ వచ్చి నెల్లూరు జిల్లా వస్తుంది.
నెల్లూరు జిల్లా వస్తుంది. మండలం సార్?
మండలం వచ్చి కొండాపురం మండలం.
కొండాపురం మండలం. విలేజ్ ఏ విలేజ్ కింద వస్తుంది?
విలేజ్ వచ్చి రేనమాల.
రేణమాల విలేజ్కి వస్తుంది. మండలానికి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్?
కరెక్ట్ ఎగ్జాక్ట్గా 4 కిలోమీటర్ సార్.
అంతేనా?
అది అంతే కదా సార్, ఏముందా
ఓకే, మండలానికి ఈ ల్యాండ్కి 4 కిలోమీటర్ ఉంటుంది.
4 కిలోమీటర్ కందుకూరు రోడ్డు సార్. ఆ రోడ్డు ఫెసిలిటీ కూడా కందుకూరు రోడ్డు ఇది.
ఆహా, ఓకే. అటైతే రాళ్ళ ప్రాజెక్ట్ మీరు చెప్పే లెక్క అయితే ఏంటంటే, నాకు ఐడియా ప్రకారం ఏంటంటే రాళ్ళపాడు ప్రాజెక్టుకి ఇడికి 2 కిలోమీటర్ ఉంటుంది అంతే.
అంతే సార్, అంతే. 2000 అడుగు అంటే అంతే కదా.
నెల్లూరు జిల్లా. ఇప్పుడు సార్ ఇప్పుడు కావలి ఉంది కదా, నెల్లూరు జిల్లా కావలి. కావలి నుండి ఈ ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ రావచ్చు కొంచెం అటు ఇటుగా?
కావలి నుంచి ల్యాండ్కి వచ్చి ఇంచు పోయి ఒక 50, 40 రావచ్చు అనుకుంటా సార్.
ఒక 50 వస్తుందా? 40 కానీ 50 కానీ.
అంతే, 45, 40.
40, 45. నెల్లూరు నుంచి?
45 వేసుకో సార్, 50 కూడా వేసుకో, ఇంకా తగ్గుద్ది సార్. 45 ఎకరం.
అదేలే సార్. నెల్లూరు నుంచి
నెల్లూరు నుంచి వచ్చి 100 ఉంటుంది సార్.
అంటే నెల్లూరు నుంచి రెండు రూట్లు ఉన్నాయి. ఇప్పుడు కావలి వచ్చి ఒక రూట్ ఉంది,
తెలుసు సార్. ఇప్పుడు నెల్లూరు నుంచి కూడా 80 వస్తుంది సార్.
80 వస్తుంది. అదే ఇటు కలిగిరి నుంచి చూస్తే ఒక రూటు, కొండాపురం నుంచి చూస్తే ఒక రూట్ ఉంది.
తెలుసు సార్ నాకు. నెల్లూరు ఇప్పుడు కొండాపురం నుంచి కావలి వచ్చి ఒక రూటు, కొండాపురం నుంచి కలిగిరి టు సంగం మీదుగా ఒక రూటు.
ఒక రూట్, అవును, 2 రూట్లు ఉన్నాయి.
ఎటు చూసినా రెండు ఒకటే వస్తుంది సార్.
అదేలే, రెండు ఒకటే వస్తుంది.
లెంత్ వచ్చి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో రెండు ఒకటే.
అంటే ఒక 80 వస్తుంది, ఒక 80 కిలోమీటర్ వస్తుంది.
80.
Okay sir, very good. అయితే ఇప్పుడు ఈ ల్యాండ్ పాస్ పుస్తకాలు ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి సార్.
ఓకే, పాస్ పుస్తకాలు ఉన్నాయి. ఓకే, ఎంత చెప్తుంది? నేల వచ్చేలోపు ఎలా ఉంటుంది సార్? నేల సాయిలు?
సార్ పూర్తి red soil sir, Full red soil.
Full red soil.
దాంట్లో అసలు ఏ నేల సోతం అనుకున్నా అవపడదు.
అంటే అది ఆ ఏరియా మొత్తం రెడ్ సాయిలే.
మొత్తం కనుసుకు నేల ఎంత దూరం పోయినా రెడ్ సాయిల్, ఇంకేం కల్తీ నేల కూడా లేదు.
ఓకే, నేల మెత్తగా ఉంటుందా లేకపోతే రాళ్ళు రప్పలుగా ఉంటుందా?
మెత్తంగా ఉంటుంది సార్,
నేల మెత్తటి, రాయి రప్పలు ఏమి ఉండదు.
ఏం లేవు సార్.
ఓకే, మొత్తం మెత్తటి నేలే.
మొత్తం సదర్పు ల్యాండ్ సార్, పొలాలు మొత్తం అక్కడ.
ఇది ఒక ఎకరా 9 లక్షలు.
9 సార్. 9 లక్షలు.
ఒక ఎకరం 9 లక్షలు చదువుతున్నారు. ఇప్పుడు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ ఎన్ని రోజులు టైం ఇవ్వచ్చు?
సార్ దాన్ని మనం మాట్లాడాలి సార్, ఆ విషయం మాట్లాడాల.
ఆ విషయం మాట్లాడదామంటారా?
మాట్లాడాలి సార్.
అది మనం కూర్చొని మాట్లాడదామంటారు.
అవి మనం రేటు కూర్చొని టోకెన్ ఇచ్చినప్పుడు మాట్లాడుకోవాలి సార్ ఆ విషయాలు.
ఆహా, అట్లా అంటారా?
మనం ముందుగానే మాట్లాడకూడదు టోకెన్ అసలు దాన్ని ఎవరేం మాట్లాడకుండానే మనం ఎన్ని నెలలు ఇచ్చారని అడిగేదానికి లేదు సార్.
అవును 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 అవునులే.
ఏ రైతు ఒప్పుకోడు దానికి.
ఏ రైతు ముందు కదలే, ముందు టోకెన్ అగ్రిమెంట్ పెట్టుకుంటే అప్పుడు మాట్లాడచ్చు.
ఏదైనా మనం టోకెన్ ఇచ్చినప్పుడు అప్పుడు ఎన్ని నెలలు అయ్యా మాకు 3 నెలలు కావాలన్నా 4 నెలలు కావాలన్నా మనం అడిగితే అప్పుడు చెప్తారు సార్ రైతు.
అవునవును, మంచి మాట చెప్పారులే సార్.
మనం ముందుగానే దాన్ని మాట్లాడకుండానే 2 నెలలు వచ్చావు 3 నెలలు వచ్చా అంటే నువ్వు పోవా అంటారు సార్.
అదే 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 అదే. Okay, thank you information sir, thank you much.
Okay sir.
ఈ వీడియో చూసినందుకు thank you sir. అలాగనే ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీరు ఈ ల్యాండ్ కాకుండా ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు స్టేట్లో ఏ జిల్లాలో ఏ స్టేట్లో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నాకు ఈ ల్యాండ్ కావాలి, I'm interested, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. సో అలాగనే ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అని మీరు అనుకుంటే, మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial plots, different to different properties, A to Z properties, మీరు మీ ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. 100% 100% మీ ప్రాపర్టీస్ 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సార్, ప్లీజ్ సార్. అలాగనే మీరు ఏ ల్యాండ్ కొనాలనుకున్నా బిఫోర్ 2 డేస్ ముందు నాకు ఇన్ఫామ్ చేయండి. బిఫోర్ 2 డేస్ ముందు నాకు ఇన్ఫామ్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నేను 2 డేస్లో పలానా వీడియో, మీరు పలానా జిల్లాలో ల్యాండ్ పెట్టారు కదా, నాకు ఆ ల్యాండ్ కావాలి, నేను 2 డేస్లో వస్తాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి లేదా నాకు ఫోన్ చేయండి. మీరు అప్పటికప్పుడు వచ్చి నాకు ఈ ల్యాండ్ కావాలి అని మీరు నాకు మెసేజ్ చేస్తే నేను మీకు సర్వీస్ చేయలేను. నేను మీకు సర్వీస్ చేయలేను. నేను చాలా బిజీగా ఉంటాను సార్, నేను చాలా బిజీగా ఉంటాను. ఎందుకంటే ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మూడు ఈ రాష్ట్రాల్లో రోజుకో జిల్లా తిరుగుతుంటాను, రోజుకో స్టేట్ తిరుగుతూ ఉంటాను. ఎప్పుడు ఎక్కడ ఉంటానో నాకు తెలియదు. సో కనుక మీరు దయచేసి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరని నేను అనుకుంటున్నాను. కనుక ఏ ప్రాపర్టీ కొనాలన్నా కానీ ఇంట్రెస్ట్తో రాండి, ఇష్టంతో రాండి, ఇంట్రెస్ట్తో రాండి, ఇష్టంతో. టైంపాస్ కోసం దయచేసి రావద్దండి. దయచేసి టైంపాస్ కోసం మీరు రావద్దు. అంటే కొందరు అనుకుంటారు, సుబ్రహ్మణ్యం గారు మాది హైదరాబాదు, మాది బెంగళూరు, మాది కర్ణాటక, మాది బెంగళూరు, నేను టైంపాస్ కోసం వస్తావరా అని కొందరు అనుకుంటారు. అని అందరూ అలాగుంటారని చెప్పట్లేదు. కొందరైతే మటుకు 100% టైంపాస్ కోసం వస్తారు సార్. ఎందుకంటే మాకున్న రియల్ ఎస్టేటు 16 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాం మేము. చాలామంది టైంపాస్ కోసం వచ్చేవాళ్ళు ఉన్నారు. అంటే అట్లా అని నేను అందరిని అనట్లేదు.
అట్లా అని నేను అందరినీ అనట్లేదు, కొందరిని మాత్రమే నేను చెప్తున్నాను. ఇది అర్థమయ్యే వాళ్ళకి, ఈ వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్. నేను బిజీగా ఉంటాను అనే విషయం అందరికీ తెలుసు. తెలియని వ్యక్తులకు చెప్తున్నాను, తెలియని వ్యక్తులకు చెప్తున్నాను. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. టైం పాస్ చేసే రోజులు కాదు ఇవి, అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కు షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కు మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ కాదు, ఏ ల్యాండ్ అయినా మీరు కొనాలనుకుంటే బిఫోర్ 2 డేస్ ముందు నాకు ఇన్ఫామ్ చేయండి. అప్పటికప్పుడికి కొందరైతే, సుబ్రహ్మణ్యం గారు నేను వరంగల్ వచ్చాను, మీరు పలానా యూట్యూబ్లో వీడియో పెట్టారు కదా, ఈ వరంగల్లో ల్యాండ్ ఏడా అని చెప్తారు. అప్పటికప్పుడు వరంగల్లో నేను ఏడా ల్యాండ్ చూపించాలో మీకు నేను? ఏ సార్, బిఫోర్ 2 డేస్ ముందు చెప్పండి, మెసేజ్ చేయండి, ఫోన్ చేయండి అని నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. కానీ అట్లా చేయరు. సుబ్రహ్మణ్యం గారు నేను హైదరాబాద్లో ఉన్నా, నాకు ఇండిపెండెంట్ హౌసెస్ కావాలి. సుబ్రహ్మణ్యం నేను బెంగళూరులో ఉన్నా, ఎలా చూపిస్తారు? నేను అన్ని తిరగలేను కదా. ప్రతి ఏరియాలో మా వాళ్ళు ఉంటారు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక ప్రతి ఏరియాలో మా వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి నేను ఇన్ఫామ్ చేయాలి, వాళ్ళు మీకు ప్రాపర్టీ చూపించాలి. కనుక బిఫోర్ 2 డేస్ ముందు నాకు ఇన్ఫామ్ చేయండి. ఇన్ఫామ్ చేస్తే 100% నేను మీకు ప్రాపర్టీ చూపిస్తాను. ఆ ప్రాపర్టీ కాకపోతే ఇంకో ప్రాపర్టీ చూపిస్తాను. అట్లా మీకు ఏ ప్రాపర్టీ కావాలో చూపిస్తాను. కనుక ఇంట్రెస్ట్ ఉంటేనే, ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటేనే మీరు రండి. టైంపాస్ కోసం దయచేసి రావద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe. Next వీడియోలో కలుద్దాం. Please subscribe. Thank you.